హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? మళ్ళా ఒక ఫోర్ డేస్ తర్వాత నేను ఈరోజు వీడియో పెడుతున్నానండి. అస్సలు అవ్వడం లేదు మా బుడ్డోడితోటి వీడియోస్ పెట్టడానికి. పెట్టినవి కూడా నేను అప్లోడ్ చేయాలంటే మనకి ఎడిట్ చేసుకుని అన్నీ చేసుకోవాలి కదండి. అసలు టైమే దొరకడం లేదు. ఇంట్లో వర్క్స్తో బుడ్డోడితోటి ఇంకా అమ్మకి హెల్ప్ చేయడంలో ఇట్లా అయిపోతూ ఉంటుంది టైం అనేది. ఈరోజు వీడియో వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు కదండి, పెద్ద వంకాయ, దీన్ని ఎగ్ ప్లాంట్ అని కూడా అంటారు నాకు తెలిసి. ఒకవేళ రాంగ్ అయితే కనుక సారీ అండి. ఇప్పుడు దీంతో నేనైతే ఫస్ట్ టైం పచ్చడి ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ చేసిన వాళ్ళు ఉంటే ఓకే అండి, నాలాగే ఎవరైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారో వాళ్ళతో కూడా షేర్ చేసుకుందామని అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ వీడియో అలా ఏం అనుకోలేదండి, అందుకనే నేను కట్ చేసేసానమాట. తర్వాత వీడియో పెడితే బాగుంటుంది అనిపించి మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ వంకాయకి మధ్యలో ఇట్లాగా త్రీగా ఘాట్లు అయితే పెట్టుకోండి. ఘాట్లను జస్ట్ పై పైన కాదు, కొంచెం లోపల వరకు కట్ చేసుకోండి. అలా కట్ చేయడం వల్ల మనకి లోపల పుచ్చులు అలాంటివి ఏమీ లేకుండా ఉన్నాయా అనేది కూడా తెలుస్తుంది. ఆ తర్వాత పైన ఆయిల్ అంతా అప్లై చేసేసుకొని మనం పుల్కా కాల్చుకునేది ఉంటుంది కదండి, దాని మీద పెట్టేసుకొని ఇది కాల్చుకుందాము మీడియం ఫ్లేమ్లో పెట్టి. తర్వాత దీంట్లోకి స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు యూజ్ చేస్తున్నానండి నేను. బాగుంటుంది రెండు వేసుకుంటే. ఇక్కడ ఒక ట్వంటీ ఫిఫ్టీన్ వరకు నేను పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఎండుమిర్చి కూడా ఒక ట్వెల్వ్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు ఇంత కారం తిన్నట్లయితే కనుక మీ టేస్ట్కి తగ్గట్లు మీరు తగ్గించి వేసుకుంటే సరిపోతుందండి. ఇందులోకే టొమాటోస్ని కూడా తీసుకున్నాను, ఒక ఫోర్ అయితే తీసుకున్నానండి, సరిపోతుంది ఒక వంకాయకైతే. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాగా చీల్చుకున్న వంకాయ మధ్యలోకి ఈ ఎండుమిర్చిలనే ఇలా పెట్టుకొని అయితే కాల్చుకుందామండి. ఒకేసారి మనకి కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది కదా. లేదు అంటే కనుక విడిగా వంకాయ కాల్చుకున్న తర్వాత దాని మీద పెట్టుకోవడం మనము వాటిని అయితే ఫ్రై చేసుకోవచ్చు అండి. నేను టైం సేవ్ అవుతుంది కదా అని చెప్పి ఇలాగ ఒకేసారి దాంట్లో పెట్టి అయితే కాల్చుకుంటున్నాను. తర్వాత ఈ పచ్చిమిర్చిని మనం ఇలా ఘాట్లు అయితే పెట్టుకుందామండి. డైరెక్ట్గా మనం ఫ్రై చేసామంటే కనుక చిటపట్లాడి పేలుతాయి కదా, అందుకోసమే అండి ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనకి పేలడం అలాంటిది ఏమీ జరగదు. దీంట్లోకి మనకి కొంచెం చింతపండు కూడా కావాలి కదండి, దానికోసం చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని నానపెట్టుకోండి. కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టేసుకోండి. ఈ వంకాయ అనేది కాలిన తర్వాత అదే దాని మీద మనము ఇలాగా ఈ టొమాటోస్ని కూడా పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మరీ హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన అంతా బాగా నల్లగా వచ్చేస్తుంది. అలా కాకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా లోపల కూడా కొంచెం బాగా కాలుతుందండి. ఇవి కాల్చి పక్కన పెట్టేసుకోండి. తర్వాత దీని మీదకి ఇక్కడ పచ్చిమిర్చిలను కూడా ఇట్లాగా పెట్టుకొని అటు ఇటు కొంచెం రోల్ చేస్తూ మనము ఫ్రై చేసుకున్నామంటే పచ్చిమిర్చిలు అన్ని వైపులా కూడా ఈవెన్గా అనేది ఫ్రై అవుతాయండి. ఇలాగా అన్నీ కాల్ చేసుకొని మనం పక్కనైతే పెట్టుకుందాము. మీకు వీడియోలో నేను ఇక్కడ మర్చిపోయానండి చిన్న క్లిప్ అనేది. టూ ఆనియన్స్ కూడా తీసుకున్నాను నేను. ఆ టూ ఆనియన్స్ని కూడా డైరెక్ట్గా పైన పొట్టు అదంతా నేను ఏం తీయలేదండి, డైరెక్ట్గా అలానే పెట్టేసి కాల్చుకున్నాను రెండు ఆనియన్స్ని కూడా. చూడండి, అన్నీ కాల్చి పక్కన పెట్టుకున్నాక మీకు ఇక్కడ చూపిస్తున్నాను వంకాయకి ఎలాగా మనకి పైన పీల్ అనేది తీసేయాలనేది. కాల్చాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది అంటే పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ చూడండి మీకు చూపిస్తున్నాను.
ఈజీగానే వచ్చేస్తుంది అనమాట వంకాయ. నేనేదో ఫస్ట్ టైం అండి ఈ వంకాయని టేస్ట్ చేయడము. ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు లాస్ట్లో నేను చూపిస్తాను. రైస్లో పెట్టుకొని కూడా చూడండి, ఈజీగా మనకి పీల్ అనేది వచ్చేస్తుంది. పెద్ద కష్టపడాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి. ఇంతే. ఇవి వంకాయకి తీసేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత టొమాటోస్ కూడా మనం ఇలాగా చూపిస్తున్నట్టుగా పైన పీల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తీసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకుందాము. ఆనియన్స్ కూడా అండి సేమ్ అలానే పైన పీల్ అంతా కూడా తీసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, అన్నీ కూడా నేను పీల్ చేసేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలాగ వంకాయ అంతా కూడా తీసేసుకున్నానండి. ఆనియన్స్కి కూడా ఇట్లా మొత్తం తీసుకున్నాను, టొమాటోస్కి కూడా ఇలా తీసేసుకున్నానండి. తర్వాత మనం ఇక్కడ రోల్లో అయితే చేయట్లేదండి, మా ఇంట్లో రోల్ అయితే లేదు, చాలా చిన్నది ఉంది, దాంట్లో దంచడానికి వీలవ్వదు కదా. సో రోట్లు లేకపోయినా సరే రోట్లో చేసుకునే ప్రాసెస్లో సేమ్ అదే టేస్ట్లో ఉండేలాగా ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకోండి, దాంట్లోకి ఇలాగా పచ్చిమిర్చీస్ని, ఆనియన్స్ని, అట్లానే ఈ ఎండుమిర్చీస్ని కూడా అన్నిటిని వేసేసుకోండి. ఇదిగోండి, ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ముందు చింతపండు నానపెట్టుకున్నాం కదండి. ఒకవేళ వాటర్ ఎక్కువైనాయి అయితే కనుక టెన్షన్ ఏం పడకండి, చింతపండు తొక్కు మాత్రమే దీంట్లోకి వేసేసుకోండి మిక్సీ జార్లోకి. దీంట్లోనే మనం కొంచెం జీలకర్ర, ఒక రెండు మూడు చిల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోండి. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. వేసుకొని చూపిస్తున్నట్లుగా కొంచెం కచ్చాపచ్చిగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఒకేసారిగా వేసేయకుండా పల్స్ ఇస్తూ ఆఫ్ చేస్తూ అలా మిక్సీ వేసుకున్నారంటే కనుక అది బ్యాక్ సైడ్కి పల్స్ ఇస్తూ ఇలా వేసుకుంటే మీకు కచ్చాపచ్చిగా వస్తుందండి. ఒక బౌల్లోకి ఈ వంకాయ అలానే ఈ ఫోర్ టొమాటోస్ని అయితే తీసుకోండి. మన దగ్గర స్మాషర్ ఉంటుంది కదండి, స్మాష్ చేసుకునే పొటాటో స్మాష్ చేసుకుంటాం కదా, సో దాంతో అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెము గట్టిగా స్మాష్ చేసుకోవాలి. అప్పుడు మనకి మొత్తం కూడా కచ్చా పచ్చిగా బాగా అయితే స్మాష్ అవుతుందండి. మరి మిక్సీలో వేసినట్టుగా మెత్తగా అలాగైతే ఏం రాదండి. తర్వాత దీంట్లోకే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, చిన్నులపాయలు, ఆనియన్స్, ఆ పేస్ట్ అంతా కూడా దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. మీకు ఇంకా కావాలనుకుంటే అదే స్మాషర్ తోటి బాగా ఇంకా కొంచెం స్మాష్ చేసుకోండి, సరిపోయిద్ది. తర్వాత దీంట్లోకి సాల్ట్ అట్లానే ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకొని రైస్లో తినండి, సూపర్గా ఉంటుంది. చాలా చాలా బాగుందండి టేస్ట్ మాత్రము. స్పైసీగా ఇష్టపడే వాళ్ళకి ఈ పచ్చడి చాలా బాగా నచ్చుతుంది. మన రోట్లో దంచకపోయినా అంతే అంత టేస్టీగా వచ్చింది. నచ్చితే వీడియో లైక్ చేయండి. Thanks for watching.